అందరికీ నమస్కారం. Welcome to Mangarani lessons. మనం ఈ Ai tools సిరీస్లో ఇప్పటి వరకు మనం చిటికలో పీపీటీ, బొమ్మకు ప్రాణం పోస్తే ఇలా చాలా వీడియోలు చూసాం కదా. లాస్ట్ వీడియోలో ఏఐ ద్వారా ఒక ఇమేజ్ని ఏ విధంగా జనరేట్ చేయాలనేది చూసాం కదా. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే అలా జనరేట్ చేసిన ఇమేజెస్ నుంచి వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలి, అది కూడా చాలా సులభంగా ఏఐ ద్వారా. మరి ఇంకెందుకు ఆలస్యం, నేర్చుకుందామా? నేర్చుకోబోయే ముందు ఒక చిన్న మనవి. నేను చేసే వీడియోస్ మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. అలాగే వీటిని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మనలాగా టెక్నాలజీ నేర్చుకోవాలనుకునే టీచర్స్ అందరి కోసం కూడా నేను ఒక గ్రూప్ క్రియేట్ చేశాను. ఆ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా నేను గ్రూప్ చాట్ ఓపెన్ చేసినప్పుడు చెప్తాను. సరే, ఇక ఆ టూల్ ఏంటో తెలుసుకుందామా? ముందుగా గూగుల్లోకి వెళ్ళిన తర్వాత రన్వే ఎంఎల్ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు చూడండి ఆర్ ఐకాన్ ఉన్న ఒక వెబ్సైట్ అనేది కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. ఈ రన్వే ఎంఎల్ని టైప్ చేయగానే మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు లాగిన్ చేయండి. నేను కూడా నా అకౌంట్తో లాగిన్ అవుతున్నాను. మీరు కూడా మీ అకౌంట్తో లాగిన్ అవ్వండి. Upgrade to standard for more access అంటుంది. ఇక్కడ ఇంటూ మార్క్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు కొన్ని ఫ్రీ క్రెడిట్స్ అనేవి వస్తాయి, యాక్సెప్ట్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ చూడండి, generate image, generate video, generate audio, A I tools ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు మనం ఇమేజ్ నుంచి వీడియో జనరేట్ చేయాలనుకుంటున్నాం. సో జనరేట్ వీడియో తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, tap to upload image or video. ఇక్కడ మీకు కొన్ని క్రెడిట్స్ వస్తాయి. ఆల్రెడీ నేను కొన్ని, సో మనకు వచ్చిన క్రెడిట్స్ కంప్లీట్ అయ్యేంత వరకు మీరు వీడియోస్ జనరేట్ చేసుకోవచ్చు. Tap to upload image or video, select asset, create image. Select asset అనేది నేను టైప్ చేశాను. Upload and drag file. ఇక్కడ నేను జనరేట్ చేసుకున్న ఏదైనా ఒక ఇమేజ్ని నేను ఇప్పుడు తీసుకుంటాను. ఆల్రెడీ మనం ఒక ఇమేజ్ని జనరేట్ చేసాం కదా రీసెంట్గా. నేను ఏఐ ద్వారా జనరేట్ చేసిన ఒక ఇమేజ్ని తీసుకున్నాను.
ఏఐ ద్వారా జనరేట్ చేసాం కదా మనం లాస్ట్ వీడియోలో ఇమేజ్ని, ఆ ఇమేజ్ని నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఆప్షనల్ డిస్క్రైబ్ your short. ఇక్కడ నేను ఆప్షనల్ అయినా కూడా నేను ఇస్తున్నాను. బాయ్ is running అని ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ టెన్ సెకండ్స్ టైం ఉంది. Camera, act one, expand video. ఇక్కడ చూడండి, కింద చూసినట్లయితే మీరు settings, ten seconds, camera, act one, expand video. Camera మనం యాంగిల్ కూడా సెట్ చేసుకోవచ్చు ఎలా అనేది. సో నేను ఇంకా అవన్నీ కూడా మీకు మీరు ఎక్స్ప్లోర్ చేయండి. జస్ట్ మీరు ఇమేజ్ ఎంటర్ చేశారు, ఒక టెక్స్ట్ ప్రాంప్ట్ అనేది ఇచ్చాను నేను. జనరేట్ పైన క్లిక్ చేస్తున్నాను. చూడండి, ప్రొసీజర్ జరుగుతుంది. ఇన్ క్యూ అని వచ్చింది చూడండి ఇక్కడ మీకు. లేటర్ అనే దాన్ని క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ చూడండి ఎంత ఫాస్ట్గా ఇది వీడియో జనరేట్ చేస్తుందో చూడండి. చూడండి, నేను ఇచ్చిన ఇమేజ్ ద్వారా ఎంత బాగా, ఎంత చక్కగా ఆ ఇమేజ్ని వీడియో క్రియేట్ చేసింది. కానీ మీరు ఇక్కడ గమనించినట్లయితే క్రెడిట్స్ డౌన్ అయిపోయినాయి, క్రెడిట్స్ వెంటనే అయిపోయాయి. మీరు ఇంకా ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వాలి అంటే చూడండి ఇక్కడ అప్గ్రేడ్ అవుట్ ఆఫ్ క్రెడిట్స్, ఒక్కటి మనం జనరేట్ చేస్తేలోకే క్రెడిట్స్ అనేవి కంప్లీట్ అయిపోయినాయి. కానీ జనరేట్ చేసిన ఈ వీడియో అనేది ఎంత బాగుందో ఒకసారి మీరు గమనించండి. సరే, ఇలా జనరేట్ చేసిన వీడియోని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి? ఇక్కడ చూడండి, దాని కింద మనకు డౌన్లోడ్ సింబల్ ఉంది, దానిపై క్లిక్ చేయండి. వెంటనే అది మీ సిస్టంలో కానీ మీ మొబైల్లో కానీ డౌన్లోడ్ అయిపోతుంది. చూడండి, ఆ వీడియో మన మొబైల్లోకి డౌన్లోడ్ అయిపోయింది. వీటిని మనం మన యూట్యూబ్ కంటెంట్ జనరేషన్లో కానీ లేదా ఎక్కడైనా కూడా చాలా ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు. కాపీరైట్ ఇష్యూస్ కూడా ఏమీ ఉండవు, ఎందుకంటే ఇది మనం జనరేట్ చేసుకున్న ఇమేజ్, మనం ఓన్గా జనరేట్ చేసిన వీడియో. ఇలాంటిది మరొక చోట ఉండే అవకాశం లేదు. ఈ విధంగా మనం ఇమేజ్ నుంచి వీడియోని జనరేట్ చేయొచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం సులభంగా ఏఐ ద్వారా ఒక ఇమేజ్ని మనం వీడియో రూపంలో కన్వర్ట్ చేయొచ్చు, లేదా మనమే ఒక టెక్స్ట్ ఇచ్చి వీడియో ఫార్మేట్లో మార్చుకోవచ్చు. కానీ మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఏ ఏఐ టూల్ అయినా కూడా వాళ్ళు కొంతవరకే మనకి క్రెడిట్స్ అనేవి ఇస్తున్నారు. మీరు ఇంకా దాన్ని నేర్చుకోవాలి లేదా ఆ ఏఐ టూల్ చాలా బాగుంది, నా కంటెంట్ క్రియేషన్కి చాలా యూజ్ అవుతుంది అని మీరు అనుకున్నట్లయితే తప్పనిసరిగా దాన్ని పర్చేస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నేను ఇప్పటి వరకు మీకు చెప్పడం కోసం చాలా వెబ్సైట్స్ అనేవి, చాలా ఏఐ టూల్స్ అనేవి కూడా నేను చూడడం జరిగింది. కానీ ఎక్కడా కూడా కొన్ని ఫ్రీ టోకెన్స్, కొన్ని అయితే ఒక్క ఇమేజ్ ఇప్పుడు చూడండి ఒకటి జనరేట్ చేస్తేలోకే కంప్లీట్ అయిపోతున్నాయి. కొన్ని అయితే ఒక ఫైవ్ సిక్స్ జనరేట్ చేయడానికి అవకాశం ఇస్తున్నాయి. ఈ విధంగా మనం ఏఐ ద్వారా రకరకాల వెబ్సైట్స్ ద్వారా కూడా మనం వీడియోస్ని జనరేట్ చేసుకోవచ్చు. వీటిని ఏ విధమైన రిస్ట్రిక్షన్స్ లేకుండా మనం యూట్యూబ్ వీడియోస్లో యూజ్ చేసుకోవచ్చు. కంటెంట్ కాపీరైట్ ఏమీ ఉండదు. మానిటైజ్ కూడా చేసుకోవచ్చు. మీరు చూసినట్లయితే ఏఐ ద్వారా జనరేట్ చేసిన ఛానల్స్ ఇప్పుడు బోలెడు రన్ అవుతున్నాయి యూట్యూబ్లో. నా వీడియోలు మీకు నచ్చినాయి అని ఆశిస్తున్నాను. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్స్, మీ కామెంట్స్, మీ లైక్స్ ఇలాంటి వీడియోలు చేయడానికి మరింత ప్రోత్సాహాన్ని ఇస్తాయి. ధన్యవాదాలు.